గురువారం సిపిఎం భూదాన్ పోచంపల్లి మండల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రోడ్డును డబల్ రోడ్డుగా మార్చాలని, మండల పట్టణంలో పేరుకుపోయిన ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరుతూ పెద్దరావులపల్లి నుండి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడారు.
గురువారం సిపిఎం భూదాన్ పోచంపల్లి మండల పట్టణ కమిటీల ఆధ్వర్యంలో రోడ్డును డబుల్ రోడ్డుగా మార్చాలని, మండల పట్టణంలో పేరుకుపోయిన ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరుతూ పెద్దరావులపల్లి నుండి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని పెద్దరావులపల్లిలో పాదయాత్రలో ప్రారంభించి తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతూ, భువనగిరి జిల్లా కేంద్రానికి పూర్వపు రోడ్డు అయిన పెద్దరావులపల్లి రోడ్డు డబుల్ రోడ్డుగా మారిస్తే జిల్లా కేంద్రానికి అవసరాల రీత్యా వెళ్లే వారికి ఎనిమిది కిలోమీటర్లు తగ్గుతుందని, టోల్ ప్లాజా సమస్య కూడా తీరుతుంది అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే ఆ రోడ్డుకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే ఉన్న సింగిల్ రోడ్డు గుంతలు పడి ప్రయాణికులు ప్రమాదాలకు గురవుతున్నారని, ఆ గుంతలను పూడ్చాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా ముప్పై శాతం నుండి నలభై శాతం వరకు రైతులకు రుణమాఫీ కాలేదని, రైతు భరోసా కింద డబ్బులు రాలేదని వారందరికీ వెంటనే ఇవ్వాలని కోరారు. ఇంకా ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు కూడా అర్హత కలిగిన వారందరికీ ఇవ్వాలని నరసింహ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు గూడూరు అంజిరెడ్డి, సిపిఎం పట్టణ కార్యదర్శి దుబ్బాక జగన్, మాజీ మండల కార్యదర్శి పగిళ్ల లింగారెడ్డి, మండల కార్యదర్శి వర్గ సభ్యులు మంచాల మధు, ప్రసాదం విష్ణు, గూడూరు బుచ్చిరెడ్డి, అందెల జ్యోతి, పార్టీ పట్టణ మండల కమిటీ సభ్యులు వడ్డేపల్లి యాదగిరి, బుగ్గా లక్ష్మయ్య, పొన్నమోని కృష్ణ, పార్టీ మండల కమిటీ సభ్యులు నోముల కృష్ణారెడ్డి, నేలకంటి జంగయ్య, కల్కూరి భిక్షపతి, పత్తి భిక్షపతి, బోయినపల్లి పుష్పలత, బేతి కమలమ్మ, కోట అశోక్, సామ జంగారెడ్డి, నాయకులు కంజర్ల అశోక్, వారాల మల్లారెడ్డి, కోట రమేష్, ముద్దం సత్తయ్య, గుర్రం రామచంద్రారెడ్డి, వీరారెడ్డి రాజు, అనసూయ, మరిసోమయ్య, భూపాల్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, జంగారెడ్డి, పాండు రంగారెడ్డి, గూని భిక్షపతి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
చేయగా నటవర జంట ఆరేరు పోరును అలుముకో, అదును ఇదే కుతు అందుకో, ఊకామాందుల తరమగా ఉగ్ర
ఇవ్వాలి అర్హులైన వాళ్ళకు ఇళ్ల స్థలాలు.
అర్హులైన వాళ్లకు ఇళ్ల స్థలాలు, అర్హులైన వాళ్లకు ఇళ్ల స్థలాలు, అర్హులైన వాళ్లకు రేషన్ కార్డులు, అర్హులైన వాళ్లకు రేషన్ కార్డులు, అర్హులైన వాళ్లకు పింఛన్లు, అర్హులైన వాళ్లకు పింఛన్లు, రైతులకు రైతు బంధు వెంటనే, రైతు బంధు వెంటనే, రుణమాఫీ వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఇచ్చిన హామీలను వెంటనే, ఇచ్చిన హామీలను వెంటనే.
ఆగు ఆగు, మెల్ల మెల్ల మెల్ల. ఆగరా, వాళ్ళు దూరం పోయిర్రు, ఆగు.